అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. ఈ మధ్య చాలా రోజులైందండి నేను వీడియో పెట్టక, ఎందుకంటే ఫీవర్ వచ్చింది, అందుకని వీడియో పెట్టలేదండి. అంతకుముందు ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోలో భర్త చనిపోయిన వాళ్ళు అంతకుముందు భర్త ఉన్నప్పుడేమో కళకళలాడుతూ ఉంటారు, భర్త చనిపోయినాక చాలా అవమానాలు పడుతుంటారు అని చెప్పి నేను పెట్టానండి. కామెంట్స్ అయితే ఎనభై సంవత్సరాల వాళ్ళు, డెబ్బై ఐదు సంవత్సరాల వాళ్ళు వాళ్ళు మా భార్య చనిపోయిందమ్మా నువ్వు ఖాళీనేనా అని పెడుతున్నారు. ఎంత కామన్ సెన్స్ కూడా ఉండదండి. ఎందుకంటే నేనేమన్నా చెప్పానా? ఇలా అవమానాలు పడుతుంటారు చాలామంది, అది మన సాంప్రదాయం కాదని అంటల్లా, కానీ తన దాకా వస్తే కానీ ఆ బాధ ఏంటో పెయిన్ ఏంటో తెలిసిద్ది. దాని గురించి నేను మాట్లాడాను. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు భార్య చనిపోయిన వాళ్ళు మాకు ఇంత అంత అని. నేను నేను దీని గురించి వీడియో చేయాలనుకుంటున్నానండి. ఎందుకంటే నాకు రెండు సంఘటనలు చెప్తా నేను ఈరోజు. తోడు నీడ కార్యక్రమం అని పెడుతుంటారు కదండి, అందులో బలైపోయేది ఆడవాళ్ళు మాత్రమేనండి. దాని గురించి రెండు సంఘటనలు నేను చెప్తాను. ఒక అతనికి కూతురు, ఒక్కతే కూతురు, బెంగళూరులో జాబ్ చేస్తుంటుంది. ఆయన ఒక్కడే ఇక్కడే ఉంటుంటాడు, ఇక్కడ సొంత ఇల్లు ఉంది. ఇక ఆయనకి ఎనభై సంవత్సరాలు ఉన్నాయండి. ఇక పని వాళ్ళైతే అసలు రారు, ఎందుకంటే వాళ్ళ వర్క్షాప్ తీసేయటానికి, అన్నీ తీసేయటానికి, స్నానం చేయించటానికి ఎవరు రారు. ఒక రోజు వస్తే రెండో రోజు రారు, రెండో రోజు వస్తే మురిగిపోతారు. అందుకని ప్లాను పకడ్బందీ ప్లాన్ అన్నమాట. ఏంటంటే డబ్బు జీతం లేకుండా ఒక పని మనిషి కావాలి, వాళ్ళని అంటి పెట్టుకొని ఉండాలి. వాళ్ళకి ఇక చెప్పటం ఏం చెప్తారంటే ఇల్లుంది, సొంత ఇల్లుంది, పెద్దది ఇల్లు, అది ఇది అని అన్ని ఆశలు చెప్తారు. చెప్పేది సరే, ఎవరో ఇలాంటివి ఒప్పుకునే ఆడవాళ్ళు ఎవరంటే అండి, కొడుకులు ఉన్న వాళ్ళు ఎవ్వరూ చేయరనమాట. కొడుకులు ఏమంటారు, అడుక్కోనైనా తిను, నీకు పెళ్ళి కావాలా అని చెప్పి తిడతారు. అసలు అంత అంత ఉండదు. ఇక కూతుర్లు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఏడో ఉంటారు వాళ్ళు. తర్వాత ఈ వీళ్ళని ఎట్లా కొట్ట వదిలించుకునేదానికి నీ ఇష్టం అమ్మా, నువ్వేం చేసుకుంటావో చేసుకో ఇలాగంటారు. కూతుర్లు ఉన్న వాళ్ళే మాత్రమే ఇట్లాంటివి చేస్తారు. కొడుకులు ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఎలాంటి ఎదవ కూడా తల్లిని వేరే పెళ్ళికి ఇచ్చి పెళ్ళి చెయ్యరు, అది మాత్రం వాస్తవం. ఇక తర్వాత ఎవరంటే అనాధీన వాళ్ళు, ఏ ఆధారం లేని వాళ్ళు, ఎలాంటి వా లేని వాళ్ళు అయితేనే ఇలాంటి వాటికి ఒప్పుకుంటారు. ఆవిడకి ఒక అరవై సంవత్సరాలు ఆవిడని తీసుకొచ్చారు. పొద్దున్నే ఆయనకి వంట చేసి పెట్టడం ఆశపడింది. ఆశపడి ఇక అతని దగ్గర భారీగా ఉంటుంది. ఆయనకి ఎనభై ఏళ్ళు. ఆయనకి అన్నీ మార్చాలి, బట్టలు మార్చాలి, స్నానం చేపించాలి, వంట చేసి పెట్టాలి, ఇక అన్నీ చేస్తుంది. రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉన్నాడు, చనిపోయినాడు ఆయన. చనిపోతే కూతురు వచ్చింది, నైస్గా ఇల్లు అమ్మేసుకుంది. ఇక ఈమెకి లెక్క కట్టి ఇంతని డబ్బు ఇచ్చేసి వదిలిచ్చేసుకున్నారు. అక్కడ బలైపోయింది ఎవరండి? ఆడ మనిషే. ఇక తర్వాత ఇంకా కాలనీ, మాకు ఇంటికి దగ్గరలోనే ఒక కాలనీ ఉందండి. అందులో ఒక కొడుకు కూతురు, ఆయనకి ఆడికి కూడా డెబ్బై ఐదేళ్ళు పైనే ఉంటాయి ముసలోడు. వాడైతే కోడలు బాగా చూసుకుంటుంది, ఎంతో బాగా చూస్తుంది. అయినా సరే నాకు తోడు కావాలి, కాలనీ ఇల్లు కదండి, కొడుకు ఒకటి ఈయనకొకటి వచ్చిందనమాట. ఇతని ఇంట్లో ఈయన ఉంటాడు, కొడుకు ఇంట్లో కొడుకు కోడలు వాళ్ళు పిల్లలు ఉంటారు. ఇక అయితే పెళ్ళి నాకు మాట్లాడేవాళ్ళు లేరు, అది లేరు, మీరు తిండి అంటే పెడతారు, మీరు తిండి పెట్టేసి పోతుంటారు, నాకు ఎవరు తోడు లేరు, అది లేరు ఇది లేరు అని చెప్పేసి నాకు పెళ్ళి కావాలని చెప్పి వాడు డెబ్బై ఐదు పైనే ఉంటాయి, అరవై ఏళ్ళ ఆమెని పాపం ఏ అనాధీనం ఆమెని తీసుకొచ్చి అక్కడ వినాయకుడి గుడి ఉంటే ఇది ఉంటుంది, బంతిపూలు దండలు వేసుకొని మార్చుకొని తీసుకొని పోయాడు. ఇక కానీ ఆమె రెండు రోజులో మూడు రోజులో ఉంది అంతే. ఇక ట్యాబ్లెట్లు ఒకటి వేసుకొనివాడు ఆ ముసలోడు. ఇక రెయ్యం బగులు ఇదే పని అంట. ఆమె ప తట్టుకోలేకపోతుందంట. ఇక రేత్రి పగులు ట్యాబ్లెట్లు పొద్దున సాయంత్రం నైట్ వేసుకునేది. ఇక ఈ పనిలోనే ఉన్నాడంట వాడు, ఆ ముసలోడు. ఇక తట్టుకోలేక చుట్టుపక్కల వాళ్ళందరికీ చెప్పి ఆ కొడుక్కి కోడలికి అందరికి మొత్తానికి చెప్పేసి ఆ ముసలావిడ వెళ్ళిపోయింది. ఏదో వంట చేసి పెడతానికి వస్తే ఇదేంది వీడు కామ పిశాచిలాగా ఉండాడని చెప్పేసి అందరికి చెప్పేసి వెళ్ళిపోయింది. ఇంకా ఇప్పుడు వాడి పరిస్థితి ఎట్టుందంటే ఒక చిన్న పిల్లని కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి పోనీరు. ఎందుకంటే వాడు ఒక కామ పిశాచని అందరికి ఊరు మొత్తం తెలిసిపోయింది ఆ కాలనీ మొత్తానికి. ఇక కొడుకు కోడలు కూడా ఇక వీడికి ఇంత బలిసిందని చెప్పి వాడు కూడా వాళ్ళు కూడా చూడట్లా సరిగా. ఆ విధంగా వాడు నెత్తిన వాడే పోసుకున్నాడు, మట్టి పోసుకున్నాడు ఎదవ. ఇక అట్లా ఎవరండి బలైపోయేది? ఆడవాళ్లే, ఆడవాళ్లే. వాళ్ళకేమి వాళ్ళు చాకిరీ చేయించుకుంటారు, బాగా చేయించుకుంటారు, తర్వాత వీళ్ళని అధోగతి పాలు చేస్తారు. తోడు నీడ కార్యక్రమం వాళ్ళకి చెప్పేది అదేనండి నేను. ఎందుకంటే ఆడవాళ్ళు బలైపోతుంటారు, వాళ్ళకి వయసున్న ఓపికన్నంత కాలం చేయించుకుంటారు. తర్వాత వాడు చచ్చిపోయాడు అనుకో, కొడుకులు ఉంటారు ముందు భార్యకి పుట్టినోళ్ళు, వాళ్ళు ఒప్పుకోరు, ఆస్తులు గీస్తులు ఏమి ఇయ్యరు, తన్ని తరిమేస్తారు ఆడ మనిషిని ఏదన్నా మా ఎదురు మాట్లాడితే. ఆ విధంగానే ఉంటారండి అందరూ, అట్లాగే ఉంటారు. నేను ఎందుకు చెప్తున్నానంటే కామెంట్లు అండి, తప్పు కదండి అసలు అలాంటి అసలు అనొచ్చిన కొంచెమన్నా కామన్ సెన్స్ ఉండాలి. పెద్దవాళ్ళు అయ్యే కొద్దిగా, పెద్దోళ్ళు అంటే ఇక డెబ్బై ఎనభై సంవత్సరాలంటే మీకు డబ్బు కానీ ఉంటే మీరు ఓల్డ్ ఏజ్ హోమ్లో చేరండి, డబ్బు కానీ లేకపోతే అనాథాశ్రమాల్లో చేరండి. అక్కడ చాలామంది ఉంటారు బుద్ధిగా మాట్లాడేవాళ్ళు. పెళ్ళి కావాలంటారు, పెళ్ళి ముసలమ్ముండా కొడకల్లారా, పళ్ళు రాలగొట్టాలి ఒక్కొక్కడు నా పేరు ఎత్తినోళ్ళు. అసలు ఆ తోడు నీడ కార్యక్రమం చేయటం కూడా అసలు అదంత వరస్ట్ కార్యక్రమం. అది అది మంచి కార్యక్రమం కాదు. ఎండింగ్ అంతా ఫస్ట్లో బాగానే ఉంటుంది, ఎండ్ ఉంటుంది, అది ఎండ్ కార్డు పడిద్ది అంటారే అప్పుడు ఉంటుంది వాళ్ళకి. అందరికీ నమస్కారం. నా వీడియో నచ్చితే మీరు చూడండి, లేకపోతే స్కిప్ చేయండి, అంతే.